ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు Chalmeda Anandarao general hospital, Bommakal, Karimnagar.
Hi, hello, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. దైవ దర్శనాలు, విహారయాత్రల విశేషాలను తెలుసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక యాప్ ని రూపొందించింది. సో రాష్ట్రంలోని అన్ని ప్రముఖ దేవాలయాల్లో దర్శనాలతో పాటు అదేవిధంగా పర్యాటక స్థలాలు, పార్కులు, ఇంకా అక్కడ ఉండే వివిధ ప్రాంతాల పర్యాటక స్థలాలను కూడా ఈ యాప్లో రూపొందించింది రాష్ట్ర ప్రభుత్వం. సో మనం ఇంటి దగ్గర నుంచే ఎక్కడి నుంచి కూడా దీంట్లో వివరాలన్నింటిని కూడా ఒక క్లిక్తో మనం తెలుసుకోవచ్చు. సో అదెలా ఏంటి అనే విశేషాలని ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. అయితే స్మార్ట్ ఫోన్లో ఈ యాప్ని క్లిక్ చేస్తే చాలు, మనం అన్ని ప్రవేశ రుసుములతో పాటు అక్కడ జరిగే మౌలిక వసతులు అన్ని కూడా ఒకటే యాప్తో తెలుసుకోవచ్చు. సో రాష్ట్ర IT శాఖ, పరిశ్రమల శాఖ మంత్రి మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఇటీవల ఈ యాప్ని లాంచ్ చేయడం జరిగింది. ముందుగా తెలంగాణలోని department of electronic services delivery వారం రూపొందించిన ఈ యాప్ని ప్రత్యేకంగా ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో ప్లే స్టోర్ నుంచి మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే అనంతరం ఈ యాప్లో ఒక పిన్ నెంబర్ క్రియేట్ చేసుకొని సో వాళ్ళకి ఆ పిన్ నెంబర్ చేస్తే మనకి మన మొబైల్కి ఒక కోడ్ అనేది వస్తుంది, ఒక ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీని మనం దానికి సెండ్ చేస్తే యాప్ మన మొబైల్లో ఇన్స్టాల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ యాప్ నుంచి మనం ఒక్క క్లిక్తో అన్ని విశేషాలు కూడా అన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అయితే ఈ యాప్లో మన తెలంగాణ స్టేట్లో అన్ని పర్యాటక ప్రాంతాలు ప్లస్ టెంపుల్స్, ఇంకా పార్కులు, ఇంకా ఇతరత్ర అన్ని కూడా ఉన్నాయి. అయితే మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈ యాప్లో కొన్నింటిని కల్పించడం జరిగింది ఈ యాప్లో చూడడానికి. సో అయితే మన కరీంనగర్ జిల్లాలో కల్పించిన వివరాలు ఏంటి, సో మన కరీంనగర్ జిల్లాలోని పర్యాటక ప్రాంతాలు ఏవేవి ఈ యాప్లో పొందుపరచడం జరిగిందో ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఆ టెంపుల్స్ విషయానికి వస్తే మన కరీంనగర్ జిల్లాలో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ టెంపుల్ ని ఇందులో యాడ్ చేయడం జరిగింది. అదే విధంగా జగిత్యాల నుంచి Kondagattu the famous Anjanna Swamy temple, ఇది కూడా ఈ రెండు టెంపుల్స్ ని ఆ, కరీంనగర్ జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి రెండు టెంపుల్స్ ని యాడ్ చేయడం జరిగింది. అదే విధంగా పార్కుల విషయానికి వస్తే అర్బన్ ఫారెస్ట్ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న అర్బన్ ఫారెస్ట్ పార్క్ అండ్ కరీంనగర్ లో ఉన్న జలవిహార్, అదే విధంగా పెద్దపల్లి బోటింగ్ వచ్చేసి ఎల్ఎండి బోటింగ్ ని కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. అయితే ఆ, ఈ విషయంపై కొందరు స్థానికులు ప్రజలు కూడా తమ అభిప్రాయాన్ని ఎలా వ్యక్తం చేస్తున్నారంటే, సో యాప్ లో ఏ ఏ పర్యాటక ప్రాంతాలు ఏ ఏ టెంపుల్స్ నమోదు చేయడం జరిగింది అంతవరకు మాత్రమే. సో బట్ అక్కడ ఉండే వసతి గృహాలు కానివ్వండి, అక్కడ ఉండే ప్రవేశ రుసుము కానివ్వండి, సో మౌలిక సదుపాయాలు అన్నింటినీ కూడా ఇంకా దాంట్లో కొంచెం యాడ్ చేస్తే మాకు ఇంకొంచెం బెటర్మెంట్ గా ఉంటుంది కదా అంటూ కూడా పబ్లిక్ అందరు కూడా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రాంతాలు ఇంకా కరీంనగర్ లో ఉండే జింకల పార్క్ కానివ్వండి, ఆ సమ్ ఇంకా కొన్ని చూడదగిన ప్రదేశాలు చాలా ఉన్నాయి, ఆ చీకటి గుడి అట్లాంటివి కూడా కొన్ని యాడ్ చేస్తే ఇంకా బెటర్ గా ఉంటుంది అంటూ కూడా ఆ పబ్లిక్ అందరూ వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేయడం జరుగుతుంది. అయితే ఆ పైనుండి వచ్చిన ఆదేశాల ప్రకారం ప్రత్యక్షంగా ఇప్పటి వరకు అయితే ఇవే యాడ్ చేయడం జరిగింది ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి.